హైదరాబాద్ నగరాన్ని వర్షం అతలాకుతలం చేసింది. అర్ధరాత్రి కురిసిన భారీ వర్షానికి వరద పోటెత్తింది. ఈ వరదల్లో హైదరాబాద్ వ్యాప్తంగా ముగ్గురు వ్యక్తులు గల్లంతయ్యారు. ఆసిఫ్ నగర్లో ఇద్దరు వ్యక్తులు గల్లంతు కాగా ముషీరాబాద్ వినోద నగర్లో మరో వ్యక్తి గల్లంతయ్యాడు. గల్లంతైన ముగ్గురు వ్యక్తుల కోసం ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టారు. హబీబ్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అఫ్జల్ సాగర్ మురికి కాలువలో మామ అల్లుడు పడిపోయారు. కాలు జారిపడ్డ రాముని కాపాడేందుకు వెళ్లిన అర్జున్ కూడా నీటిలో కొట్టుకుపోయాడు. అక్కడ గాలింపు చర్యలు చేపట్టారు. ఇటు ముషీరాబాద్లోని వినోదనగర్కు చెందిన దినేష్ మోటార్ సైకిల్తో పాటు కొట్టుకుపోయాడు. ప్రైవేటు ఉద్యోగం చేస్తున్న దినేష్ కు భార్య, కుమారుడు ఉన్నారు. జీహెచ్ఎంసీ, హైడ్రా బృందాలు గాలింపు చర్యలు చేపట్టాయి. హైదరాబాద్లో ఒక్కసారిగా కుండపోత వాన కురిసింది. భారీ వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాలు వరద నీటిలో మునిగిపోయాయి. కొన్ని చోట్ల నడుములోతు వరకు వరద నీరు చేరింది. రోడ్లపైకి భారీగా వరద వచ్చి చేరడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ప్రధాన రహదారులు కొన్ని చోట్ల చెరువులను తలపించాయి. వరద కారణంగా అనేక చోట్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కొన్ని చోట్ల వాహనాలు స్టార్ట్ కాక రోడ్ల మధ్యలోనే ఆగిపోవడంతో ట్రాఫిక్ సమస్య మరింత పెరిగింది. ప్రధాన కూడళ్ల దగ్గర వాహనాలు నెమ్మదిగా కదిలాయి. నగరంలో ఆకస్మిక వర్షం కారణంగా పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. కొన్ని లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లలోకి వర్షపు నీరు చేరింది. దీంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, ఫిలింనగర్, మాదాపూర్లోని పలు ప్రాంతాల్లో భారీగా వర్షం కురిసింది. నాంపల్లి, ఖైరతాబాద్, సోమాజిగూడ, పంజాగుట్టలో భారీ వర్షానికి రోడ్లన్నీ పూర్తిగా జలమయమయ్యాయి. యూసఫ్గూడ, బోరబండ, ఎస్ఆర్ నగర్, అమీర్పేటలోని లోతట్టు ప్రాంతాల్లో పెద్ద ఎత్తున వరద నీరు చేరింది. హైటెక్ సిటీ, గచ్చిబౌలి, కొండాపూర్, హఫీజ్పేటలో కురిసిన వర్షానికి ట్రాఫిక్ పూర్తిగా అంతరాయం ఏర్పడింది. వాహనాలు నెమ్మదిగా కదిలాయి. మణికొండ, దర్గా, షేక్పేట్, టోలిచౌకి, మెహదీపట్నంతో పాటు కూకట్పల్లి, మూసాపేట్, మియాపూర్, సనత్ నగర్, ఎర్రగడ్డలోనూ వాన బీభత్సం సృష్టించింది. అత్యవసర చర్యల కోసం హైడ్రా, జీహెచ్ఎంసీ, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి. ముఖ్యంగా నీరు ఎక్కువగా నిలిచిపోయిన ప్రాంతాల్లో జీహెచ్ఎంసీ బృందాలు చురుకుగా పనిచేశాయి. వర్షపు నీరు నాలాలోకి వెళ్లేలా మ్యాన్ హోల్స్ తెరిచి నీటిని తరలించే చర్యలు చేపట్టారు. అయితే మ్యాన్ హోల్స్ తెరిచి ఉంచితే ప్రమాదకరంగా ఉంటుందని ఇప్పటికే ప్రజలకు జీహెచ్ఎంసీ ఉన్నతాధికారులు స్పష్టంగా హెచ్చరించారు. మరోవైపు వర్షాలు నగరంలో ఇబ్బందులు సృష్టిస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశిస్తూ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వెంటనే చర్యలు తీసుకోవాలని సూచించారు. ఎస్డీఆర్ఎఫ్ బృందాలను మరింతగా ఉపయోగించి సహాయక చర్యలు చేపట్టాలని ఆదేశించారు. అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దని అధికారులు హెచ్చరించారు.
ఇటు హైదరాబాద్లో వర్షాలపైన మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులకు సూచించారు. సో హైదరాబాద్లో నిన్న కురిసినటువంటి వర్షానికి సంబంధించిన విజువల్స్ మనం చూడొచ్చు. అటు జూబ్లీహిల్స్ కానీ, సికింద్రాబాద్, సనత్ నగర్, కూకట్పల్లి, శేర్లింగంపల్లి, ఉప్పల్ మొత్తం హైదరాబాద్ వ్యాప్తంగా నిన్న వర్షం దంచికొట్టింది. భారీ వర్షంతో హైదరాబాద్ నగరం అంతా కూడా అతలాకుతలమైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. లోతట్టు ప్రాంతాల ప్రజలైతే చాలా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి. ముఖ్యంగా నడుము లోతు వరకు కూడా నీళ్లు రావడంతో ముగ్గురు వ్యక్తులు కూడా గల్లంతయ్యారు. వారికి సంబంధించి అయితే సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతూ ఉన్నాయి వారి ఆచూకీ కోసం. అయితే వెంటనే రంగంలోకి హైడ్రా అలానే జిహెచ్ఎంసీ అధికారులు దిగారు. ట్రాఫిక్ కి సంబంధించి డైవర్షన్స్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ముఖ్యంగా మ్యాన్ హోల్స్ కూడా ఓపెన్ ఉంటాయని చెప్పి ఇప్పటికే నగర వ్యాప్తంగా కూడా జిహెచ్ఎంసీ ఇటు హైడ్రా అధికారులు మొత్తం అందరూ కూడా ప్రజలను అలర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మొత్తంగా హైదరాబాద్ లో నిన్న కురిసినటువంటి భారీ వర్షానికి హైదరాబాద్ నగరవాసులు అయితే అల్లాడిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా 9.5 సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం నమోదైంది. అటు జూబ్లీహిల్స్ కావచ్చు, సికింద్రాబాద్, సనత్ నగర్, కూకట్పల్లి, శేర్లింగంపల్లి, ఉప్పల్ మొత్తం చాలా మేజర్ పాయింట్స్ ఉన్నటువంటి ప్రాంతాలన్నింటిలో కూడా ఈ వర్ష బీభత్సానికి వాహనదారులు అయితే తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఆ వర్షంలో ఫుల్ ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడింది. వాటిని ట్రాఫిక్ జామ్ ని క్లియర్ చేసి వాహనదారులు గమ్యస్థానాలకు చేర్చేందుకు ఇటు హైడ్రా అధికారులు, అదేవిధంగా అటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా చర్యలను వేగవంతం చేశారు.